BAKKA JUDSON అన్న జనం కోసం పోరాడే వ్యక్తి,
నేను ఈ తరానికి ఆ తరానికి మధ్య వారధి.
కట్టర్ కాంగ్రెస్ అని చెప్పొచ్చు. అదే కాంగ్రెస్ పార్టీలకు వెళ్ళి బయటికి రావడం అనేది ఎందుకు జరిగింది?
కాంగ్రెస్ ఐడియాలజీని ఫాలో అయినా కాబట్టి ఆ ఐడియాలజీ ఇప్పుడు అప్డేటెడ్ వర్షన్లో ఈ ఐడియాలజీ పనికిరాదని చెప్పి
BAKKA JUDSON గారికి కేవలము ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకపోవడం వల్ల
రేవంత్ రెడ్డి కల్వకుంట్ల కవిత అరికోల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంపెనీలో వాళ్ళిద్దరు పార్ట్నర్. కల్వకుంట్ల కవిత మీద కేసులు పెట్టిన బాగా ఈ రెండింటి వల్ల ఆయన బాగా మైండ్లో పెట్టుకున్నాడు.
జడ్సన్ అనే ఒక వ్యక్తి ఇదే కాంగ్రెస్ ఉండుకుంటా మాకే ఆకు మేకైతున్నాడు.
ఈ కాంగ్రెస్ వస్త్రధారణ డిఫరెంట్గా ఉంటుంది కాది, అది ఇప్పుడు ఉన్నోళ్ళు ఎవరు వేయరు, అంత లంపెన్ గాన్ల లెక్క తయారవుతారు. ఎమ్మెల్యేలు కానీ ముఖ్యమంత్రులు లంపెన్ గాన్ లెక్క తయారవుతారు.
పరిపాలన చేసిన రేవంత్ రెడ్డి గారు కానీ నిజంగానే ఈ ప్రజలందరూ విజయంగా ఉత్సవాలు చేసుకునే అంత రీతిలా వీళ్ళు పరిపాలన చేసిరంటారా మరి?
చేయి గుర్తుతోని మాత్రమే గెలిచింది, అలా చేయి గుర్తుతోడు ఎవరు లేరు. ముఖ్యమంత్రి మూడు పార్టీల పోయొచ్చినోడా, మైగ్రేటెడ్ పార్టీ ఇది. కాబట్టి ఈరోజు విజయోత్సవ సభ చేసుకోవడానికి కూడా అసలు ఏం సాధించినామని
అంటే గత ప్రభుత్వం కూడా ఇదే దరిద్రంలో బతికిందంటారా మరి?
ఆంధ్రాకెళ్ళి తెచ్చుకున్న మేఘా కృష్ణారెడ్డికి రెడ్డి గురించి ముగ్గురు కూడా మాట్లాడారు. అంటే ఈరోజు తెలంగాణ అప్పులన్నీ తెచ్చి ఆయన కొంపకి పోసి ఆయనకెళ్ళి మళ్ళీ వీళ్ళు పంచుకున్నారు కాబట్టి
రేవంత్ రెడ్డి సర్కారు వచ్చినందుకే మేమైతే మంచిగుంటున్నాము, నిజంగానే హైడ్రా తెచ్చిర్రు, ప్రజలందరికీ న్యాయం జరుగుతున్నది అనే ధోరణిలనైతే మాట్లాడుతున్నారు.
లక్ష యాభై వేలు కేసీఆర్ ముఖ్యమంత్రి కాగానే కాళేశ్వరం అనుకున్నారు. అందరు ఎవరి వాటా వాళ్ళకి ఇచ్చింది కేసీఆర్, ఏం దగ్గర పెట్టుకోలేదు. ఇప్పుడు మరి రేవంత్ రెడ్డి కూడా ఇంకో ప్రాజెక్ట్, ఈ ప్రాజెక్ట్ ఈయన తీసుకుందేం కాదు, మళ్ళీ ఈయన కూడా రేవంత్ కూడా మళ్ళీ ఎవరి వాటాలు వాళ్ళకి ఇవ్వాల్సిందే.
షేర్ చేయుర్రి, లైక్ చేయుర్రి, సబ్స్క్రైబ్ చేయుర్రి, మర్చిపోకుండా గంట సింబల్ అయితే ఒత్తురుల్లా.